ప్రత్యేకత, దర్భకు ఉన్న ప్రత్యేకత, విశిష్టత ఏమిటి? దర్భ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. అయితే ఈరోజు ఎందుకు చెప్పుకుంటున్నాం, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే మనకి ధర్మసింధులో కనపడేటువంటి విషయం, చాలామంది దర్భను సేకరిస్తూ ఉంటారు. అది శ్రావణ బహుళ అమావాస్య రోజు చేయటం చాలా విశిష్టమైంది అనేటువంటి విషయం మనకి ఆధ్యాత్మిక గ్రంథాల్లో కనిపిస్తోంది. దర్భలో కూడా పది రకాలుగా ఉన్నాయట. ఆ పది రకాల దర్భను కూడా ఏరుకునే వాళ్ళందరూ కూడా ఈ శ్రావణ అమావాస్య రోజే దాన్ని కోస్తే అత్యంత విశిష్టమైనటువంటి రోజుగా చెప్తూ ఉన్నారు. ఈ దర్భకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి, దర్భను ఎందుకు కోయాలి, ఎందుకు దగ్గర పెట్టుకోవాలి అంటే మన హిందూ సంస్కృతిలో ఉండేటువంటి విషయం ఏమిటంటే శుభం వచ్చినా అశుభం వచ్చినా దర్భ మాత్రం మనకి ప్రత్యేకంగా అక్కడ ఉండాలి. ఏ మనిషైనా చనిపోయినప్పుడు, శ్రాద్ధకర్మలప్పుడు, పది రోజుల్లోనూ, జీవితాంతం ఎప్పుడు తిథి వచ్చినా అప్పుడు మనకి దర్భ తప్పనిసరిగా ఉండాలి. అంతేకాదు, బిడ్డ పుట్టినప్పటి నుంచి ప్రతి కార్యక్రమంలో మనం ఎప్పుడెప్పుడు షోడశ సంస్కారాలు చేస్తూ ఉంటామో ఆ ప్రతిదానికి కూడా వివాహ సందర్భంలో కూడా మనకి దర్భ కావాలి. పెళ్లి కూతురికి దర్భతాడుని నాభికి కడతారు, నడుముకి చుడతారు. దర్భ తలపైన పెట్టి కాడి పెట్టి నీళ్లు పోస్తారు. అంతేకాదు, ప్రతి సందర్భంలోనూ హోమం చేసినప్పుడు, వివాహంలో కానీ, ఉపనయనంలో కానీ, జాతకర్మ చేసినప్పుడు కానీ, ఎప్పుడెప్పుడు మనం హోమాలు చేస్తామో దోష నివారణ కోసం చేసినా కూడా మనకి దర్భ తప్పనిసరిగా ఉండాలి. అంతేకాకుండా శ్రావణ మాసంలో ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటంటే పాడ్యమి నుంచి మొదలుకొని ఈ మాసం చివరి వరకు, అమావాస్య వరకు కూడా ఒక్కొక్క తిథికి మనం ఒక్కొక్క దేవతా రూపాన్ని ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం. అలా ఆ తిథి రోజు ఆ దేవతా రూపానికి దర్భతో చేసినటువంటి మాలని పవిత్రారోపణం అంటారు. ఆ పవిత్రలను వెయ్యాలి అని చెప్పేసి కూడా మనకి శాస్త్రం చెప్తోంది. అంటే దర్భకు ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి, దర్భను ఎందుకు మనం ఇన్ని సందర్భాల్లో వాడుతున్నాము అనేటువంటి విషయం కూడా ఆధునికులు తెలుసుకోవాలి. ఇక్కడ ఏమిటంటే మామూలుగా ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు ఒక ఉంగరం, దర్భతో ఒక ఉంగరం లాగా చేసి చేతి వేలికి తొడుగుతారు. దాన్ని పవిత్ర అంటారు. దర్భ ఉంగరాన్ని పవిత్ర అంటారు. అంటే అది తొడుక్కోగానే ఆ వ్యక్తి పవిత్రం అయిపోతాడట. దానికి ఉండేటువంటి శక్తి ఏమిటంటే శారీరకంగా మానసికంగా ఉండేటువంటి మాలిన్యాన్ని తీయగలిగేటువంటి శక్తి దానికి ఉందిట. మాలిన్యాన్ని నశింపజేసేటువంటిదే పవిత్ర, అదే దర్భకు ఉండేటువంటి ప్రత్యేకత. ఏ మాలిన్యాన్ని తీస్తుంది? అందరికీ కూడా గ్రామీణులకు ఈ రోజుల్లో కూడా తెలిసేమో, నగర జీవితాల్లో ఉండేటువంటి ఆధునికులకి తెలియకపోవచ్చు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి అనేక మందికి ఈ విషయం తెలిసే ఉంటుంది. గ్రహణం వచ్చింది అనగానే ఇంట్లో ఉండేటువంటి నిలవ పదార్థాలకి, నీళ్ళకి, మంచినీళ్ళకి, వాటన్నిటికీ కూడా పూర్వకాలం కొళాయిలు ఉండేవి కాదు. ఏ బావి నుంచో చెరువు నుంచో నీళ్లు తెచ్చుకుని స్టోర్ చేసి పెట్టుకునేవాళ్ళు. ఆ నీళ్ల మీద ఈ గ్రహణం ఉన్నప్పటి ఆ కిరణాలు వీటి మీద పడితే ఆ నీళ్ళన్నీ పాడైపోతాయి. అలాంటి నీళ్ళని తాగకూడదు, అలాంటి ఆహార పదార్థాలని తినకూడదని చెప్పేసి వాటన్నిటి మీద కూడా దర్భను కప్పేస్తూ ఉండేవాళ్ళు. ఈ రోజుల్లో అయితే ఒక చిన్న చిన్న దర్భ తీసి దాని మీద పుల్ల వేసేస్తూ ఉన్నారు. అలా కాదు, బయట నుంచి వచ్చేటువంటి సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ అయినప్పుడు ఆ వెలుతురు, ఆ కిరణాలు ఈ తినే పదార్థాల మీద పడకుండా అంత దట్టంగా ఆ దర్భని దాని మీద వేయాలన్నమాట. ఆవకాయ జాడీల మీద వేసేస్తూ ఉంటారు, నీళ్ల మీద వేసేస్తూ ఉంటారు. అలా అన్ని చోట్ల కూడా లోపల ఉండేటువంటి ఆ పదార్థాలు చెడిపోకుండా ఉండడం కోసం చెప్పేసి దర్భను వేసేస్తూ ఉంటారు. కానీ ఆధునికులు చాలామంది చాలా హాస్యాస్పదంగా దీని గురించి మాట్లాడుతూ ఉంటారు, హేళనగా విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ విమర్శ చేయకముందు దాన్ని ఒకసారి ఎక్కడైనా పరిశోధించి, పరిశీలించి, ప్రయోగం చేసి చూస్తే అప్పుడు మాత్రమే వాళ్ళకి అర్థమవుతుంది. అది ఏమిటి అంటే, ఇది దర్భ గురించినటువంటి విషయాలు మనకి వేదాల్లో కనిపిస్తూ ఉన్నాయి, అనేక పురాణాల్లో కూడా కనిపిస్తుంది. ఒకప్పుడు విక్రమ్ సారాభాయ్ ఇనిస్టిట్యూట్ వాళ్ళు, అది మామూలు ఇన్స్టిట్యూషన్ కాదు, చాలా సైంటిఫిక్గా అనేక విషయాల గురించినటువంటి పరిశోధనలు చేసినటువంటి ఒక గొప్ప సంస్థ. వాళ్ళు ఈ దర్భ మీద ఒకసారి గ్రహణం రోజు పరిశోధన చేశారట. మామూలుగా నీళ్లను పరిశుద్ధం చేయడం కోసం అని చెప్పేసి మనం పూజాధికాలు చేస్తున్నప్పుడు తులసిని కూడా మనం వాడుతూ ఉంటాం. తులసి తీర్థంలో కానీ నీళ్లల్లో కానీ వేసుకుని తులసిని స్వీకరిస్తూ ఉంటాం. అయితే ఏం చేశారట, ఒక పాత్రలో, మామూలు పాత్రలో నీళ్లు పెట్టారు, మామూలు నీళ్లు దానిలో ఏమీ లేకుండా. మరొక పాత్రలో తులసి వేసి పెట్టారట, మరొక పాత్రలో దర్భను వేసి పెట్టారుట. సూర్యగ్రహణం వచ్చింది, అది సంపూర్ణ సూర్యగ్రహణం. గ్రహణం అంతా అయిపోయిన తర్వాత ఆ మూడు పాత్రల్లో ఉండేటువంటి నీటిని పరిశీలించారుట. ఏమీ వేయకుండా ఉండేటువంటి నీరంతా కూడా కంటామినేటెడ్ వాటర్ లాగా కనిపించిందిట వాళ్ళకి. దాన్ని పరిశీలించినప్పుడు, దాన్ని ప్రయోగం చేసి చూసినప్పుడు, ప్రయోగశాలలో దాన్ని చూసినప్పుడు ఆ ఏది వేయకుండా ఉండేటువంటి నీరు, మామూలప్పుడు పెట్టినటువంటి పరిశుద్ధమైనటువంటి నీరు గ్రహణం తర్వాత అది కంటామినేటెడ్ వాటర్ లాగా కనిపించిందిట. తులసి వేసిన నీళ్లు కొంతవరకు పరిశుద్ధమై ఉందిట. కానీ దర్భ వేసినటువంటి నీళ్లు ఎలాంటి కంటామినేషన్ లేకుండా అంతకుముందు ఎంత పరిశుద్ధంగా ఉందో గ్రహణం అయిపోయిన తర్వాత కూడా ఆ నీరు అంత పరిశుద్ధంగా ఉందిట. అంటే మనకి పురాణాల్లోనూ వేదాల్లోనూ చెప్పేటువంటి మాట, మాలిన్యాన్ని తొలగించేటువంటిది దర్భ అని. ప్రత్యేకంగా శుభ అశుభ సందర్భాలన్నిట్లలో కూడా దర్భను ప్రత్యేకంగా ఎందుకు వాడతారో మనకు అప్పుడు అర్థమవుతుంది.
అందుకని అలాంటి పవిత్రమైనటువంటిది మనలో ఉండేటువంటి మాలిన్యాన్ని, మన శారీరకంగా కానీ అంతర్గతంగా ఉండేటువంటి మాలిన్యాన్ని కూడా తీసేయగలిగేటువంటి శక్తి కలిగినటువంటి ఏ దర్భ భారతీయ సంస్కృతిలో అనేక సందర్భాల్లో కావాలి. కాబట్టి దాన్ని కోయటానికి కూడా ఒక ముహూర్తాన్ని నిర్ణయించి అది శ్రావణ బహుళ అమావాస్య రోజు ఆ దర్భను సేకరించాలి అని చెప్పేసి.